అంగన్వాడీల నిరసన పదహారవ రోజుకు చేరుకుంది. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని నియోజకవర్గ పరిధిలో ప్రజాప్రతినిధుల ఇళ్లు ముట్టడించే కార్యక్రమం చేపట్టారు. గుంటూరు జిల్లా మంగళగిరి ఎమ్మెల్సీ హనుమంతరావు ఇల్లు ముట్టడించారు. ప్రధానంగా జీతాలు పెంచాలని, తమను రెగ్యులర్ ఉద్యోగులుగా, ఉద్యోగ భద్రత, జీతాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ తక్షణమే కల్పించాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీ కార్యకర్తలు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. హనుమంతరావును కలిసే వరకు కదలబోమని, రోడ్డుపైనే భోజనాలు చేస్తామని తేల్చి చెప్పారు.
ఈ శుభవార్తలు లేవండి. ఆ మొన్నటి వరకు ఆగండి అన్నారు, ఇప్పుడు ఏమైంది, మళ్ళీ పండగ అన్నారు. పండగ అయిన తర్వాత మళ్ళీ ఎన్ని రోజులు పెంచుతారు? ఎందుకు ఒక మేము అనుకున్నది ఏంటంటే వారం రోజులకే మా సమస్యలు పరిష్కారం అవుతాయి అనుకున్నాం. వారం పోయి ఇప్పటికి పదహారు రోజులైంది. పదహారు కాదు, నెల కాదు, రెండు నెలలు కాదు, మూడు నెలలు కాదు, ఆరు నెలలైనా కూడా మేము ఈ పోరాటం సాగిస్తాం సార్. మాకు జీతాలు పెరిగాయని చెప్పినప్పుడే ఈ సమస్యని మేము ఇచ్చేస్తాము, తప్పితే అప్పటి వరకు ఈ నిరవధిక సమ్మెని మేము ఆపము. మాకు తోడు మా సంస్థ వాళ్ళు కూడా, మా అందరూ అంగన్వాడీ వర్కర్లు, ఆయాలందరూ మాకు తోడుగా ఉన్నారు. మేము వచ్చి మా శిబిరాల్లో కూర్చొని ఆ వార్త, శుభవార్త వినేంత వరకు, అంటే మా జీతం పెరిగిందనే వార్త వినేంత వరకు కూడా మేము సమ్మెని కొనసాగిస్తామని చెప్పి చెప్తున్నామండి. మమ్మల్ని ఇక కనికరించండి. ఎన్ని రోజులు మమ్మల్ని ఇలా కూర్చోబెడతారు? మేము ఆడవాళ్ళమే, పిల్లలు ఉన్న వాళ్ళమే. ఆ వీళ్ళకి పౌష్టికాహారం, వాళ్ళకి పౌష్టికాహారం అంటున్నారు. మేము పదకొండున్నర వేలలో పదకొండున్నర వేలలో ఏం పౌష్టికాహారం తింటామండి? మా పిల్లల్ని ఏం చదివించుకుంటామండి?